హైదరాబాద్ రవీంద్ర భారతి మెయిన్ హాల్లో గురువారం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సేన ఆధ్వర్యంలో ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్లకు ఆత్మీయ అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీసీలు పాలితులు కాదని పాలకులని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిరూపించారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పదిహేడు శాతం రిజర్వేషన్లతో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు ఓటు చైతన్యంతో యాభై రెండు శాతం సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నారని తెలిపారు.
మేడం.
అశోక్ అన్న, అశోక్ అన్న, అశోక్ అన్న కమ్. ఒక నిమిషం. ఓకే.
మంత్రులు గెలుస్తున్న ప్రధానమంత్రి వరకు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి సర్పంచ్ పదవి అనేది ఎంతో కీలకమైనది రాజకీయాల్లో. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా శాంతియుతంగా మీరు పరిపాలన అందించాలి. ఇప్పుడు గెలుపొందిన గౌడ బిడ్డలందరూ కూడా ముందు ముందు కూడా ఇంకెన్నో ఉన్నత పదవులను అలంకరించాలని మరొకసారి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, అతిథిగా పిలిచినందుకు, వారందరికీ సన్మానం చేసే అవకాశం నాకు కల్పించినందుకు మరొకసారి సర్వాయి పాపన్న సేన టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జాజుల శ్రీనన్నకి మరియు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారికి, జై హింద్ గౌడ్ గారికి,
మదన్ ధనంజయ గౌడ్.
ధనంజయ్ గౌడ్ గారికి, ఇంకా నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఓసీల మీద కూడా సర్పంచులు గెలిచిర్రు. ఒక్కొక్కరు కోటి రెండు కోట్లు యాభై లక్షలు గెలిచిర్రు. వాళ్ళకి రిజర్వేషన్ లేదు, ఏం లేదు. జనరల్ కూడా గెలిచిర్రు. మేము ఏమంటున్నాం అంటే బీసీ లీడర్లకు మీరు ఎవ్వరు కూడా రిజర్వేషన్ అడగొద్దు. ఫార్టీ టూ అని కానీ అదే అని కానీ మనం సిక్స్టీ పర్సెంట్ మనం ఉన్నాక ఎన్నికలలో గెలిచి వస్తే మజా వస్తుంది. వాడెందుకు ఇస్తాడా? హైకోర్టు అంటాడు, సుప్రీంకోర్టు అంటాడు, ఈ కోర్టు అంటాడు, ఆ కోర్టు అది వద్దు. దానికి నేను వ్యతిరేకం. కాబట్టి మనం ఎన్నికలలో గెలిచి రావాలి. రేపు మున్సిపల్ చైర్మన్లు ఉన్నాయి బీసీలు, రేపు అసలు అనేది జెడ్పీటీసీ ఎంపీలు ఉన్నాయి. మనం గెలిచి రావాలా. కానీ పన్నెండు వేల మంది సర్పంచ్లకు ఆరు వేల మంది బీసీలే గెలిచిర్రు.
రిజర్వేషన్లు గెలిచిరా. నేను ఏం చెప్తున్నా అంటే సర్పంచ్లకు కానీ జెడ్పీటీసీలకు కానీ మనం ఎన్నికలకు గెలిచిరా అని అనుకోవడం అనేది సర్దార్ పాపన్న కాన్సెప్ట్ కాదు. సర్దార్ పాపన్న సినిమా హీరోగా చెప్తున్నా, ఎన్నికల్లో గెలవాలి. మేము ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ పద్దెనిమిది నాడు మన రేపల్లె నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీటింగ్ పెడుతున్నా. అందరికీ అన్ని కులాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీటింగ్ పెడుతున్నా కాబట్టి ఆడ కూడా మేము చేస్తాం. నెక్స్ట్ మన సమ్మక్క సారక్కలు కూడా చేస్తాం ఒక లక్ష మందితోటి. ఈడ మాత్రం లక్ష మందితోటి ఈడ చేస్తున్నాం, మన <clears throat> రేపల్లెలో చేస్తున్నాం.
రైట్ రైట్ సార్.
ఇంతే సబ్జెక్ట్.
చాలు సార్.
జై సర్వ జై సర్వన్న.
జై జై రైట్.